అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. నేను వృత్తిపరంగా న్యాయవాదిని. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామము, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. మేము ఇక్కడ గడిచిన రెండు వేల తొమ్మిది నుంచి, అంటే దగ్గర దగ్గర సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ అగ్రికల్చర్ చేస్తూ ఉన్నామండి. దాంట్లోనే భాగంగా మేము నాటుకోళ్ళు, తర్వాత కంచు పిట్టల సాగు కూడా చేయడం జరుగుతూ ఉందండి. కంచు పిట్టల పెంపకం, ఈ కంచు పిట్టల పెంపకం ఎందుకు ఎంచుకోవడం జరిగింది అంటే, ఇది మామూలుగా మనం ఏదైతే వ్యవసాయం చేసుకుంటూ ఈ కంచు పిట్టలు కూడా సాగు చేయగలిగితే ఇది ఒక నెల రోజుల్లో మనకు చేతికి వచ్చేస్తాయండి. ఒక పుట్టిన పిల్ల ఆరు గ్రాములు ఉంటుందండి. ఆ పుట్టిన పిల్లని మనం బ్రూడింగ్ చేసుకొని ఒక ఐదు రోజులు ఆరు రోజులు బ్రూడింగ్ చేసుకొని తర్వాత మామూలుగా బయట వేసేస్తే పెరుగుతుందండి. వీటికి ప్రీ స్టార్టర్ ఫుడ్ పెడతారండి జనరల్గా. ఈ డే వన్ నుంచి కూడా ఎండింగ్ వరకు కూడా ఆ ముప్పై రోజులు కూడా దీనికి ప్రీ స్టార్టర్ పెడతారు. ఆరు గ్రాములు ఉన్నటువంటి చిక్కు మనకు ముప్పై రోజుల్లో నూట ఎనభై నుంచి రెండు వందల గ్రాముల వరకు కూడా వస్తుందండి. ఇది రెండు వందల గ్రాములు రావడానికి సుమారుగా మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాముల ఫీడ్ తింటుందండి. ఫీడ్ తినేసి మనకు ఇది వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగుతుందండి. చాలా మందికి ఉందండి ఇవి కందులు కావు బురకలు అంటారు. ఇది జపనీస్ క్వయిల్స్ అంటారండి వీటిని. మన భారతదేశంలో ఏదైతే కందులు అడవి కందు ఉందో అది సాధడము నిషేధము, వాటిని ఫార్మింగ్ చేయడం అనేది నిషేధము. ఈ జపనీస్ క్వయిల్స్, ఇవి జపనీస్ క్వయిల్స్ అంటారు వీటిని. ఈ వీటికి అనుమతి ఉంది, వీటికి అనుమతి ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి ఈ జపనీస్ క్వయిల్స్ సాధడం జరుగుతుందండి. ఇది ఆడది. ఇది ఇది మనకు గుడ్లు పెట్టడానికి మనకు మూడు నెలల టైం పడుతుందండి. రెండున్నర నుంచి మూడు నెలల టైం, అంటే అరవై రోజుల నుంచి డెబ్బై రోజులు టచ్ అయిందంటే ఇది ఎగ్స్కి వస్తుందండి. స్టార్టింగ్లో కొద్దిగా ఎగ్ చిన్నగా ఉంటుంది, తర్వాత సెకండ్ రౌండ్ వచ్చేసరికి మనకు ఎగ్ సైజు మంచిగా ఉంటుందండి. ఇట్లా ఈ విధంగా మనకు ఎగ్స్ అనేది మంచిగా ఉంటాయండి. ఇవి జపనీస్ క్వయిల్స్ ఎగ్స్ అంటారు వీటిని. ఈ ఎగ్స్ని మనం ఏదైతే కలెక్ట్ చేస్తామో అంటే ఒక ఐదు రోజులు ఆరు రోజుల వరకు కూడా గుడ్డు మంచిగా ఉంటుందండి, ఇది ఖరాబ్ కాదు. ఈ గుడ్లు జమ అయినవన్నిటి కూడా ఒక రెండు వందలు మూడు వందలు గుడ్లు జమ చేసిన తర్వాత మనం ఇంక్యుబేటర్లో పెడతాము. ఇప్పుడు మనము కాయిల్స్ని మనం బ్రీడర్గా తయారు చేసుకోవాలంటే డే చిక్కు తీసుకొని వాటికి బ్రూడింగ్ చేసుకొని డెబ్బై రోజుల వరకు మనకు టైం తీసుకొని వాటిని మేపగలిగితే తర్వాత డెబ్బై రోజుల నుంచి అవి ఎగ్గు రావడం స్టార్ట్ అవుతుందండి. స్టార్టింగ్లో ఫస్ట్ కొద్దిగా చిన్న ఎగ్స్ ఉంటాయి. ఈ ఎగ్స్ గొప్పతనం ఏంటంటే అండి, ఇవి మామూలుగా బీపీ, షుగరు, గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా తినడానికి శ్రేయస్కరం అండి, శ్రేష్టమైనవి. ఎందుకంటే దీంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి, జీరో కొలెస్ట్రాల్ ఉంటుందండి. దీని quail మీటులో కూడా జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది.
దీన్ని రెడ్ మీట్ అంటారు. దీంట్లో రెడ్ మీట్ ఉంటుంది. మనకు పూర్వీకులు వెనకటి కాలంలో చెప్తారు, రెడ్ మీట్ తినాలి, వైట్ మీట్ తింటే రోగాలు వస్తాయి, రెడ్ మీట్ తింటే ఆరోగ్యకరంగా ఉంటాము అని చెప్పి. మనకు నాటుకోళ్ళలో కానీ రెడ్ మీట్ ఉంటుంది. అదేవిధంగా కాయిల్స్ కంజుల్లో కూడా రెడ్ మీట్ ఉంటుందండి. ఈ రెడ్ మీట్ వల్ల, అదేవిధంగా దీంట్లో జీరో కొలెస్ట్రాల్ ఉండటం వల్ల బీపీ, షుగర్, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఈ మీటు తినడానికి డాక్టర్లు కూడా అబ్జెక్షన్ చేయరండి. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఈ గుడ్డు కూడా హై ప్రోటీన్ కలిగినటువంటి గుడ్డు. ఇప్పుడు మనకు ఈ పిట్టలు వచ్చేసండి, మనకు నెల రోజుల pitta అంటే మనము తినడానికి మీట్ పర్పస్గా అమ్ముకోవాలనుకుంటే మనకు ముప్పై రోజుల్లో రెడీ అయినటువంటి నూట ఎనభై నుంచి రెండు వందల గ్రాములు ఉన్నది. మార్కెట్లో మనకు బయట దొరికేది ఒకటి డెబ్బై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా బయట మార్కెట్లో దొరుకుతుందండి. అదే మనం రైతు దగ్గర హోల్సేల్గా కొనుక్కోవాలంటే నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల వరకు కూడా మనం ఫార్మింగ్ చేసుకుంటే మనకు నలభై ఐదు నుంచి యాభై రూపాయల వరకు కూడా మనం మార్కెటింగ్ చేసుకోవచ్చండి. మనము ఓన్ మార్కెటింగ్ చేయగలిగితే, అంటే మనకు దగ్గరున్న హోటల్స్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, దాబాలు కానివ్వండి, ఇట్లాంటి వాటికి మనం డైరెక్ట్ తీసుకుపోయి సప్లై చేయగలిగితే మనకు పర్సంటేజ్ మార్జిన్ అనేది పెరుగుతుందండి. మనం హోల్సేల్గా అమ్ముకుంటే మనకు ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయల మార్జిన్ దొరికితే ఒక పిట్టెంబటి, మనము సొంతంగా మార్కెటింగ్ చేసుకోగలిగితే పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయలు కూడా, అంటే డబుల్ the profit అనేది మనం తీసుకోగలుగుతాం. ఎప్పుడు మనం సొంతంగా మార్కెటింగ్ చేసుకోగలిగినప్పుడు మనకు ప్రాఫిట్ అనేది వస్తుందండి. ఇది ముప్పై రోజుల్లో వస్తుంది కాబట్టి వీటికి పెద్దగా డిసీజెస్ కూడా ఏం రావండి. మంచి బర్డ్ కూడా చాలా రఫ్ ఉంటుంది. ఎప్పుడైతే మనం పేరెంట్గా మార్చుకుంటామో, అంటే పేరెంటల్ స్టాక్గా చేసుకుంటామో, వాటికి ప్రికాషనరీగా ప్రివెంటివ్గా ఏమేమి మెడిసిన్ వాడాలి, తర్వాత ఎటువంటి ఫీడింగ్ ఇవ్వాలి, అవన్నీ కూడా తర్వాత మారిపోతుందండి. మనము ఏదైతే ఇప్పుడు మేమున్నామో ఇవన్నీ కూడా మేము కేజెస్లో పెంచుతున్నామండి. కేజెస్లో ఎందుకు పెంచుతున్నామంటే ఇప్పుడు మనకు పాముల నుంచి ప్రొడక్షన్ ఉంటుంది, తర్వాత ఏదైనా ఎగిరిపోవడానికి అవకాశం లేకుండా మనం ఏమన్నా డోర్లు సరిగ్గా ఉన్నా లేకున్నా కానీ ఈ కేజెస్లో ఉంటే బర్డ్ కూడా ఆ రెట్ట ఏదైతే ఉందో డైరెక్ట్ కింద పడుతుందండి. మనకిప్పుడు ఇది మూడు ఫీట్ల హైట్లో కట్టినాం మేము. ఈ మూడు ఫీట్ల నుంచి రెట్ట కింద పడ్డప్పుడు ఆ రెట్ట నుంచి వచ్చే అమోనియా వాసన ఏదైతే ఉంటుందో వాటికి హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసమని ఈ కేజీ సిస్టమ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు కింద పెంచుకుంటే దాంట్లో కంపల్సరీగా పొట్టు పోసుకోవాలి కింద. ఆ పొట్టును కూడా మనము ఎవ్రీ వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. క్లీన్ చేసుకోలేదు అన్నప్పుడు దాంట్లో అమో అమోనియా ఫార్మేషన్ అనేది జరుగుతుంది. దాంతో వాటికి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి అట్లా రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా కేజీ మన సిస్టమ్ అనేది మా పేరెంటల్ కోసం ఈ కేజీ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు దీంట్లో మనకు ఆడది మొగది అంటే మనము బ్రీడింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకు ఒక నాలుగు ఆడవాటికి ఒకటి మొగది ఉండాలండి. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఇది ఆడదండి. ఆడవాటికి ఇట్లా స్పాట్స్ ఉంటాయి, మొగ ఎప్పుడు కూడా ఇట్లా ప్లెయిన్గా ఉంటాయి. ఇప్పుడు మొగది కూడా మొగది చూస్తే మనకి ఇట్లా మొత్తం ముదురు గోధుమ రంగులో ఉంటుంది. దీనికి స్పాట్స్ ఉండవు, ఆడదానికి స్పాట్స్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇవి బ్రీడర్లు కాబట్టి ఇప్పుడు సుమారుగా ఇవి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా వెయిట్ ఉంటాయి. అదే మనం మార్కెట్లో అమ్ముకునేవైతే వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్లోనే మార్కెటింగ్ చేసుకోవాలండి. దీంట్లో కూడా లాభాలు నష్టాలు అనేది కామన్ అండి. ఎప్పుడైతే మనము మనకు నెల రోజుల్లో పిల్ల రెడీ అవుతున్నది అనుకున్నప్పుడు మనము ట్వంటీ ఫిఫ్త్ డే నుంచే మనం మార్కెటింగ్ బయట షురూ చేసుకోవాలి. అంటే మా దగ్గర ఉన్నాయి, దొరుకుతాయి, మనం వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, తర్వాత ఫేస్బుక్ అని అవని ఇవని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వాటి ద్వారా చేసుకోవచ్చు. లేకపోతే మనము దగ్గరలో ఉన్న చికెన్ సెంటర్లు, రెస్టారెంట్లు, బార్లు వాళ్ళకు మనం చెప్పడం వల్ల మన దగ్గర ఈ కందులు దొరుకుతాయి అమ్మడానికి అనేది మనము మనం వాళ్ళకు ప్రాపగండా చేసుకోగలిగితే, మనము ప్రచారం చేసుకోగలిగితే మనకు ఆ ముప్పై రోజు బర్డ్ రెడీ అయినప్పుడు మనం ఒక రెండు వందలు ఉన్నాయి అనుకోండి, థర్టీ థర్టీ ఫైవ్ డేస్ లోపలనే వాటిని కంప్లీట్ చేసి అమ్ముకోవాలి. ఎందుకంటే ఇవి వెయిట్ పెరిగితే మనకు రేట్ ఎక్కువ రాదండి. ఇది స్టాండర్డ్గా పీస్ లాగా రేటు పోతుంది కాబట్టి మనకు రెడీ అయిన రోజు నుంచి ఎంత తొందరగా అమ్ముకోగలిగితే మన ప్రాఫిట్స్ అనేవి అంత భద్రంగా ఉంటాయండి. లేదు ఎక్కువ రోజులు పెరిగినాయి అంటే మన ప్రాఫిట్ని తింటూ ఉంటాయి. తర్వాత ఇది ఏమవుతుంది, మెల్లగా పేరెంటల్గా మారిపోతుంది, అంటే గుడ్డుకు వచ్చేస్తుంది, గుడ్డు పెడతా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనము అమ్ముకున్నా కానీ మళ్ళీ అదే forty five fifty rupees wholesale rate. మనము రిటైల్గా మనము జనాలకు ఎక్కువ అమ్ముకోవాలన్నా seventy rupees seventy five rupees అన్నప్పుడు ఏమవుతుంది, మన మార్జిన్ తగ్గిపోతుంది. కాబట్టి ఇన్ టైంలో అమ్ముకోగలిగితేనే ఈ కందుల సాగు అనేది, కందుల పెంపకం అనేది ప్రోత్సాహకరంగా మనకు ఆర్థికంగా చేయూతనిస్తుందండి రైతుకు. మనము బ్రీడర్ లాగా మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఒక వంద ఫీమేల్లు పెట్టుకుంటే మనకి యావరేజ్గా రోజుకు ఒక డెబ్బై గుడ్ల వరకు వస్తాయండి. ఆ వంద ఫీమేళ్లకు ఒక ఇరవై ఐదు మేల్స్ ఉండాలండి. అంటే ఒక వంద ఫీమేళ్ళు ఒక ఇరవై ఐదు మేల్స్ ఉంటే మనకు ప్రతిరోజుగా యావరేజ్గా డెబ్బై నుంచి ఎనభై గుడ్ల వరకు మనకు ప్రొడక్షన్ వస్తుంది. ఇది వన్ ఇయర్ వరకు రెగ్యులర్గా అట్లనే ఇస్తాయి ప్రొడక్షను. వన్ ఇయర్ తర్వాత ప్రొడక్షన్ కెపాసిటీ అనేది తగ్గిపోతుందండి. అన్నప్పుడు ఏం చేయాలి మనము, ఈ ఏదైతే ఉన్నాయో వీటిని పేరెంటల్ని తీసేసి మళ్ళీ కొత్త పేరెంటల్ చేసుకోగలగాలి. అట్లా చేసుకున్నప్పుడు మనకు ప్రాఫిట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయండి. మనము ఈ బ్రూడింగ్ చేసుకోవాలంటే ఇవి డైరెక్ట్ గుడ్ల మీద కూర్చోవండి, ఈ కంపల్సరీ మనము ఇంక్యుబేటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మా దగ్గర ఇంక్యుబేటర్ ఉంది, మా దగ్గర జమైన గుడ్లన్నీ మేము ఇంక్యుబేటర్లో పెడతాం. అది ఎట్లా పెడతాం, అవి ఎట్లా హ్యాచ్ అవుతాయి, ఆ పిల్లలు బ్రూడింగ్లో ఉన్న పిల్లలు ఎట్లా ఉంటాయి, పెద్దగా అయితే ఎలా ఉంటాయి మనం చూద్దాం, నడవండి. ఇప్పుడు మనము ఆ గుడ్లు చూసినాము, ఆ గుడ్లన్నీ కూడా ఇంక్యుబేటర్లో ఎట్లా పెడతాము అనేది చూద్దాం. ఇది మాది సిక్స్ హండ్రెడ్ ఎగ్ ఇంక్యుబేటర్ అండి. ఇప్పుడు దీంట్లో ఇది ఆటో రొటేట్ ఉంటుంది. తర్వాత దీంట్లో హ్యూమిడిటీ కానివ్వండి, హీట్ కానివ్వండి, అంతా ఆటోమేటిక్గా ఉంటుంది. Ninety nine point nine degrees ఉన్నప్పుడు ఇది కట్ అవుతుంది. ఎంత అవసరమో అంత కాగానే ఆటోమేటిక్గా కట్ అవుతుందండి. ఈ హ్యూమిడిటీ కూడా ఎప్పుడు ఎనభై ఐదు ఉంటుందండి. ఎనభై ఐదు మీద పెరిగిన తర్వాత ఆగిపోతుంది. తర్వాత ఎనభై ఐదు కంటే తగ్గినప్పుడు మళ్ళీ ఆన్ అవుతుంది. ఈ విధంగా ఇది సిస్టమ్ ప్రకారం నడుస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న గుడ్లు ఇవైతే మనం ఏదైతే చూస్తున్నామో ఇవన్నీ కూడా ఇవి కంజుగుడ్లండి. ఈ విధంగా మనం ట్రేస్ ఉంటాయి. ఈ ట్రేస్లో మనము ఈ విధంగా జమ చేసుకుంటాం. జమ చేసుకున్న గుడ్లని మనం ఈ విధంగా డేట్ రాసుకొని పెట్టుకుంటామండి. ఇప్పుడు దీని మీద మనం వేసినాము ఫైవ్ ట్వెల్వ్ అని. ఇప్పుడు అంటే ఈ ఐదో తారీఖు డిసెంబర్లో మనం లోడ్ చేసిన గుడ్లు ఇవి. గుడ్డు పొదగడానికి పిల్ల కావడానికి పద్దెనిమిది రోజులు టైం పడుతుందండి. ఇది పద్దెనిమిది రోజుల్లోనే పిల్ల వస్తుంది. అంటే పదిహేను రోజులు మనకు ఇంక్యుబేటర్లో ఉంటుంది. తర్వాత మూడు రోజులు మనకు హ్యాచరీలో పెడతామండి. అంటే కింద తీసి కింద పెడతాము. లాస్ట్ మూడు రోజులు పదహారు, పదిహేడు, పద్దెనిమిదో రోజు ఇది కింద ఉంటుందండి. ఈ కింద ఉన్నప్పుడు మనకు అది గుడ్డు పగిలి పిల్ల రావడం జరుగుతుందండి. ఆ వచ్చిన పిల్లలు ఒక పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు దీంట్లోనే ఉంచుతామండి. ఎందుకంటే వాటి రెక్కలు చాలా పచ్చిగా ఉంటాయి కాబట్టి అది ఆరి మంచిగా కావడం కోసం అని చెప్పి మనము ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ దీంట్లోనే ఉంచుతాము. ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి మిషన్ అనేది రొటేషన్ అవుతూ ఉంటుందండి. ఇది ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి అట్లా రొటేషన్ కావడం వల్ల లాభం ఏంటంటే గుడ్డు లోపల ఉన్న తెల్ల సొన పచ్చ సొన కదులుతూ ఉండడం వల్ల పిల్ల తయారవుతూ ఉంటుంది. ఆ ఉష్ణోగ్రతకు, ఆ హ్యూమిడిటీకి ఆ పిల్ల తయారయ్యేది పైన పెంకు కతుక్కోకుండా అది రొటేట్ అవుతూ ఉంటుంది. తల్లి గర్భంలో కూడా మనకు సేమ్ ఏ విధంగా జరుగుతుందో, మనము కోడి కింద ఏ విధంగా జరుగుతుందో ఈ మిషన్లో కూడా అదే విధంగా గుడ్డు ఆ తెల్ల సొన పచ్చ సొన పిల్ల తయారయ్యేటప్పుడు ఆ జీవం పోసుకునేటప్పుడు పైన గుడ్డు పెంక కతుక్కోకుండా ఈ విధంగా ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి రొటేట్ అవుతూ ఉంటుందండి. ఇట్లా కావడం వల్ల ఏంటంటే పిల్ల మంచిగా తయారవుతుంది. ఆ పద్దెనిమిదో రోజుకు గుడ్డు పగిలి మనకు పిల్లలు వెళ్తాయి. ఇప్పుడు ఈ వెళ్ళిన పిల్లలు ఎట్లా ఉన్నాయి, ఆ బ్రూడింగ్లో ఉన్న ఎట్లా ఉన్నది అనేది మనం చూద్దాము. ఇప్పుడు మనం బ్రూడింగ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనము ఇంక్యుబేటర్లో పెట్టిన తర్వాత మనకు పిల్లలు పద్దెనిమిది రోజుల తర్వాత వెళ్తాయండి. ఆ వెళ్ళిన పిల్లలు ఇప్పుడు మనకు ఒక రోజు ఎలా ఉంటాయి, తర్వాత మనకు బ్రూడింగ్లో ఉన్నటువంటి విధానం ఏం చేయాలి. ఇప్పుడు ఈయన మనం డ్రింకర్ పెట్టినాం కదండి, ఈ డ్రింకర్లో మనం రాళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ డ్రింకర్లో ఇట్లా చుట్టూతా రాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఆ చిన్న పిల్లలు ఆ గ్యాప్లో కూడా పడి తడిసి చచ్చిపోతాయండి. ఆ తడిసి చచ్చిపోకోకుండా ఉండడం కోసం అని చెప్పి వాటిల్లో చిన్న చిన్న గోళీలు కానివ్వండి, చిన్న చిన్న రాళ్ళు కానివ్వండి, ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ వచ్చే చిన్న గ్యాప్లోనే నీళ్ళు తాగుతాయి. ఈ విధంగా వాటికి ఫీడింగ్ అనేది ఇచ్చుకోవాలి. వీటికి ప్రీ స్టార్టర్ ఫీడ్ ఇచ్చుకోవాలి. ఇట్లా బ్రూడింగ్ మినిమం ఒక వన్ వీక్ బ్రూడింగ్ అవసరం పడుతుందండి. ఈ వన్ వీక్లో ఇది ఏమవుతుంది, సిక్స్ గ్రామ్స్ ఉన్నటువంటి పిల్ల ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ అవుతుందండి. ఆ థర్టీ ఫైవ్ గ్రామ్స్ తర్వాత ఆ పిల్ల యాక్టివ్ అవుతుంది. ఇప్పుడు అది ఎక్కడ ఉన్నా కానీ తర్వాత నార్మల్ షెడ్లో వేసుకొని పెంచుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఫస్ట్ మాత్రము ఈ బ్రూడింగ్ టైంలోనే వాటికి హీట్ సఫిషియెంట్ ఉండాలండి, హీట్ ఎక్కువగా ఉండాలి. ఈ ఒక్కొక్క బర్డ్కి టూ what లాగా అవసరం పడుతుందండి చలికాలంలో. ఎండాకాలంలో అయితే వన్ what ఇచ్చినా కానీ సరిపోతుందండి. ఈ విధంగా బ్రూడింగ్లో మిల్క్ వాళ్ళు తీసుకోగలిగినప్పుడు, అంటే సఫిషియంట్ హీట్ ఇచ్చినప్పుడు అవి చనిపోవండి. చనిపోకుండా మనకు మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది తక్కువ వస్తుంది, పిల్లలన్నీ హెల్తీగా పెరుగుతాయి. ఎప్పుడైతే వాతావరణం చల్లగా ఉంటుందో, హీట్ సరిపోదో, వీటిల్లో ఉన్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇవన్నీ కుప్పలు వండుకుంటాయండి. కుప్పలు వండుకున్నప్పుడు కింద ఉన్నటువంటి పిల్లలన్నీ చచ్చిపోతాయండి. అట్లా మొత్తం పోగులు పడి చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటికి సఫిషియంట్ హీట్ ఇవ్వాలి. ఎక్సెస్ హీట్ ఇస్తే కనుక ఈ కంజు పిల్లలు అనేది బ్రూడింగ్ మంచిగా అయ్యి మంచిగా పెరుగుతాయండి. ముప్పై రోజుల్లో మన కటింగ్ వస్తాయి. ఇది వ్యాపార పరంగా కూడా మంచిగానే ఉంటుంది. ఒక రైతుకు ఆయన చేస్తున్న రై వ్యవసాయంతో పాటు దీన్ని కూడా మనం కౌంచు పిట్టల సాగు కూడా చేసుకొని కరెక్ట్గా మార్కెటింగ్ చేసుకుంటే అడిషనల్ ఇన్కమ్ అవుతుంది రైతుకు. ఈ విధంగా ఈ కంజు పిట్టల సాగు అనేది ఉంటుందండి. ఈ కిరణ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన కిరణ్ టీవీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. అందరికీ నమస్తే.